Hello my dear YouTube family, మా వెంకీగాడు అల్లరి మీకు చూపించాలని చెప్పి ఈ వీడియో అయితే తీసామండి. కానీ వీడియో తీసాం కానీ దీనికి వాయిస్ అది ఇవ్వటం అయితే మర్చిపోయానండి. ఇప్పుడు చూస్తే ఉందని చెప్పి వాయిస్ ఇస్తున్నాను. ఇది ఇట్లా పరిగెడుతూ పరిగెడుతూ పడిపోతుందండి. ఇదివరకు వీడియోస్లో కొంతమంది కమెంట్ చేశారు ఆవుల్ని గచ్చు మీద ఉంచకూడదని. నిజమే అండి, కానీ మరి మేము ఆవులు కొనకముందే కొంటాము అని అనుకోకముందే గచ్చు అవి అయితే చేయించేసుకున్నామండి. ఇంకా చేసేదేం లేక ఇంకా గచ్చు మీదే ఉంచుతున్నాము. ఇదైతే మట్టి తినేస్తుందండి, అందుకని చెప్పి ఇట్లా చెట్టు మొదట్లో మట్టి ఇసుక అవన్నీ ఉన్నాయండి. అందుకని ఇట్లా గోను సంచులు వేసి రాళ్ళు అవి పెట్టామండి. అయినా సరే ఆ సందులోంచి దూర్చేసి మట్టి అయితే తినేస్తుందండి. ఇది దీనికి పాలు బాగా వదులుతున్నామండి. అసలు దీన్ని అయితే ఆపలేకపోతున్నాం. పాలు తాగిన తర్వాత పరుగులు పెట్టేసి అసలు దొరకట్లేదండి. గిత్తదోడు కదా, అందుకే బాగా యాక్టివ్గా ఉంది. మాకు అంతకుముందు ఒక పెయ్యదోడు ఉండేదండి, దానికి వైషు అని పేరు పెట్టాము. అది కూడా అసలు ఎంత యాక్టివ్గా నుండి దాన్ని బయటికి వదలాలంటే అసలు భయం వేసేది, అస్సలు దొరికేది కాదండి. చాలా యాక్టివ్గా ఉండేది. వీడు కూడా బాగా యాక్టివ్గా ఉన్నాడండి. అసలు దొరకట్లేదు, నిజంగానే పారిపోతున్నాడు. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వెంకీ గారితోనే మాకు అసలు కాలక్షేపం అంతా అయితే అయిపోతుందండి. అసలు దీని సందడితోటి దీన్ని చూసుకోవడంతోనే మాకైతే టైం అంతా సరిపోతుందండి. అసలు టైం పాస్ అయ్యేది కదా అంతకుముందు, ఇప్పుడు అలా ఏం లేదండి. టైం ఇంకా ఉంటే బాగుండు అనిపిస్తుంది.